అనుమతి లేని లేఅవుట్లలోని ప్లాట్లను క్రమబద్ధీకరించేందుకు తెచ్చిన ఎల్ఆర్ఎస్ పారదర్శకంగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. మున్సిపాలిటీ అధికారులు, సబ్ రిజిస్ట్రార్లు కలిసి అక్రమ పద్ధతిలో చేసుకున్న దరఖాస్తులను రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. ఈ విషయాన్ని క్షేత్రస్థాయిలో ప్రభుత్వం గమనించి వన్ టైం సెటిల్మెంట్ను అమలు చేయాలని నిర్ణయించినట్టు తెలిసిందే. రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్న మొత్తంలో నుంచి ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఆ సమయంలో సుమారుగా ఇరవై ఐదు లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు వివరిస్తున్నారు. ఇందులో ఎనిమిది లక్షలకు పైగా దరఖాస్తులకు మాత్రమే అనుమతులిచ్చినట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రంలోని పలుచోట్ల ఎల్ఆర్ఎస్ కోసం వచ్చిన దరఖాస్తులను పరిష్కారం చూపించకుండానే అక్రమ లేఅవుట్లు ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్లు చేశారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు క్షేత్రస్థాయి పరిశీలనలో అక్రమ రిజిస్ట్రేషన్ల బాగోతం బహిర్గతమైంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రెండు వేల ఇరవై ఏడాది నుంచి ఇప్పటి వరకు అక్రమాలకు పాల్పడిన నూట ముప్పై రెండు మంది రిజిస్ట్రార్లను సస్పెండ్ చేశారు. అయితే వారిలో తొంభై రెండు మంది కేవలం ఎల్ఆర్ఎస్ విషయంలోనే అక్రమాలకు పాల్పడినట్లు గుర్తించడం విశేషం. అంతేకాకుండా అక్కడక్కడ మున్సిపాలిటీ అధికారుల కనుసన్నల్లో అక్రమాలకు ఒప్పుకొని ప్లాట్ యజమానులు ఫోన్లో బెదిరించి నగదు వసూలు చేసుకున్నట్లు ప్రచారం సాగింది. రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ అందుబాటులోకి తీసుకువచ్చినప్పటికీ అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినట్లు అధికారులు ప్రభుత్వం నిర్ధారణ చేశారు. రంగారెడ్డి జిల్లాలో ఇప్పటివరకు ఎల్ఆర్ఎస్ కోసం అభ్యర్థులు రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఐదు దరఖాస్తులు చేసుకున్నారు. ఇందులో అర్బన్ ప్రాంతంలో రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఐదు, రూరల్ ప్రాంతంలో యాభై వేల వరకు ఎల్ఆర్ఎస్ను క్రమబద్ధీకరణ చేసుకున్నారు. వచ్చిన దరఖాస్తును పరిశీలించేందుకు ఇరిగేషన్, పంచాయతీ, మున్సిపాలిటీ అధికారులతో సబ్ రిజిస్ట్రేషన్ అధికారులు కుమ్మక్కై వ్యవహరించారని ఆరోపణలు భారీగా వినిపిస్తున్నాయి. ఇలాంటి అక్రమాలను కట్టడి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన lrs scheme పూర్తి చేసి ముగించాలని బాధితులు కోరుతున్నారు. ప్రస్తుతం అధికారులు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పంచాయతీలో పర్యటిస్తున్నారు. మొదటి దశలో క్షేత్రస్థాయిలో సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు పరిశీలిస్తున్నారు. అనంతరం ప్రత్యేకంగా తయారు చేసిన మొబైల్ యాప్ ద్వారా పరిశీలన కొనసాగుతుంది. సర్వే నంబర్ వారీగా సంబంధిత రెవెన్యూ గ్రామం లేదా మున్సిపాలిటీలో revenue inspector, town planning supervisor, నీటిపారుదల శాఖ అసిస్టెంట్ ఇంజనీర్లతో ఏర్పాటు చేసిన బృందం దరఖాస్తులను పరిశీలిస్తుంది. ఈ బృందం జీపీఎస్ ద్వారా సదరు భూమి హద్దులు, ఇతర సమాచారాన్ని మొబైల్ యాప్లో అప్లోడ్ చేస్తుంది. అదే సమయంలో ఈ భూముల బఫర్ జోన్, నాలా, చెరువులు గవర్నమెంట్ ల్యాండ్ పరిధిలోనివి కావని ఈ బృందం ధృవీకరిస్తుంది.